ఓకే అన్న, ఇప్పుడు ఈ మధ్య కాలంలో హాట్ టాపిక్గా కవిత మారింది, అది వాస్తవమే. అనేక మందిని అంటే ఆ పార్టీలో సీనియర్ నాయకులు అయినటువంటి లిల్లీపుట్ అని చెప్పేసి జగదీశ్వర్ రెడ్డి అన్నప్పుడు కావచ్చు, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నప్పుడు కవితను అటు కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ స్వయంగా ఎవరు కూడా నోరు తెరిచి మాట్లాడినటువంటి దాఖలాలు. ఎందుకు వీళ్ళ మౌనం వెనుక అంతర్గతం ఏమి ఉండొచ్చు?
సార్ మౌనం అని కాదు సార్. సో ఏ ఇష్యూనన్నా ఏ వ్యక్తికన్నా ఒక ప్రయారిటీ ఎలా పెరుగుతుంది, దాని గురించి ఫస్ట్ 10 మంది మాట్లాడుకుని 10 మంది నుంచి ఒక 100 మందికి స్ప్రెడ్ అయ్యి 100 మంది నుంచి వేలు లక్షల వరకు వెళ్తాయి.
ఓకే.
ఏ టాపిక్ అన్నా ఒక ప్రయారిటీ అట్లాగే తీసుకుంటుంది. సో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అంటే అవి ఉండొచ్చు, అంటే నా ప్రిజంప్షన్ చెప్తున్నా, ఏ టాపిక్ నన్నా ఓవర్ ప్రయారిటైజ్ చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా అది కామప్ అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఆమె ఈరోజు మార్నింగ్ 10 o'clock meeting పెట్టారనుకుందాం, ఇమ్మీడియట్గా కౌంటర్ మీటింగ్ వాళ్ళు 11 గంటలకు పెట్టి, దానికి కౌంటర్ మీటింగ్ 12 గంటలకు పెట్టి, మళ్ళీ కౌంటర్ మీటింగ్ 1 గంటకు పెడితే ఇది never ending story, over prioritise అయిపోద్ది సబ్జెక్ట్.
లాగ్ అవుతుంది మొత్తం.
ప్లస్ ఇంకోటి, ఆమె కూడా ఈ జగదీశ్వర్ రెడ్డిని కానీ ఇలాగ కొంతమంది ఎవరెవరు అయితే ఉన్నారో ఈ హరీష్ రావు గారిని కానీ వీళ్ళని టార్గెట్ చేయడం అనేది ఒకే ఒక మెయిన్ సైకలాజికల్ రీజన్ ఉంటుంది ఇలాంటి వాటిలో. ఆమె ఆల్మోస్ట్ 5 months జైల్లో గడిపారండి.
అవును.
జైలు జీవితం అనేది ఒక నైట్ స్పెండ్ చేస్తే చాలా హారబుల్ ఉంటుంది. అట్లాంటిది బీయింగ్ ఏ ఉమెన్ రాష్ట్రం కాని రాష్ట్రంలో 5 నెలలు ఉండిపోయారు.
అవును.
సో ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఆమెను బయటికి తేలేకపోయారు. ఆఖరికి సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చి, సుప్రీంకోర్టు నుంచి బెయిల్ వచ్చి విత్ స్పెసిఫిక్ కండిషన్స్ ఇవన్నీ చేసిన తర్వాత ఆవిడ బయటకు వచ్చారు.
ఓకే.
సో ఈ 5 months ఆమె లోనైన మానసిక సంఘర్షణ కూడా దీనికి ఒక రీజన్ అవ్వి ఉండొచ్చు.
ఓకే.
అంటే వీళ్ళందరూ బయట వాళ్ళు కదా, రైట్.
అవును.
ఆ తర్వాత నుంచి మీరు చూడండి, ఆమె బయటకు వచ్చిన దగ్గర నుంచి ఈరోజు వరకు అప్పుడు ఉన్నంత యాక్టివ్గా కానీ, పోనీ ఆమె బయటకు వస్తానంటే ఎవరన్నా ఓవరాల్గా సపోర్ట్ ఇచ్చినట్టు కానీ, ఒక యాక్టివ్ ప్రెస్ మీట్స్ కండక్ట్ చేసినట్టు కానీ లేదు.
ఓకే.
ఆ ప్రయారిటీ అన్నది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తగ్గిపోయింది ఆవిడకి. సో ఇది ఆమె డైజెస్ట్ చేసుకునే పొజిషన్లో కూడా ఉండి ఉండకపోవచ్చు. Because ఎందుకంటే రీసెంట్గా ఆమె జైల్లో ఉండొచ్చారు. అది తీసుకోవడం చాలా కష్టం అండి.
ఇది జైల్లో ఉన్నప్పుడు తండ్రి పైన ఇప్పుడు ప్రేమ చూపిస్తుంది, కానీ జైల్లో ఉన్నప్పుడు తండ్రి అక్కడికి వెళ్ళలేదు, కానీ అటు అల్లుడు వేయండు, అంటే హరీష్ రావు వేయండు, కేటీఆర్ వేయండు, వీళ్ళిద్దరి పైన ఇప్పుడు విషయం కక్కుతా ఉంది. ఎట్లా చూసుకోవచ్చు ఇదంతా?
సార్ ఇప్పుడు నేను అదే చెప్తున్నాను కదా సార్, ఆమె తండ్రిలో చూస్తుంది సార్. కేసీఆర్ గారు అనే వ్యక్తి ఆ ఒక్క కుటుంబానికి చెందిన ఆస్తి కాదు, pride property of entire Telangana.
Okay.
మీరు చెప్పండి, ఒక రాష్ట్రం కోసం యుద్ధం చేసిన వ్యక్తి వెళ్ళి తిహార్ జైలు బయట నుంచి ఉంటే అది ఏమన్నా గౌరవంగా ఉంటుందా ఆ వ్యక్తికి? రైట్. ఒక కూతురిగా ఆమె అనుకోవచ్చు, కానీ ఇల్లు వేరు, రాజకీయం వేరు, సొసైటీ వేరు కదా.
ఓకే. ఓకే.
అది కొంచెం మెచ్యూర్డ్గా ఆమె ఆలోచించుంటే బాగుండేది.
ఓకే.
అది
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కేసులు, అటు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కావచ్చు, ఇటు చూసుకుంటే kaleswaram project, రెండు సిబిఐ చేతుల్లో ఉన్నాయి.
Kaleshwaram
ఇవి లాగ్ అయ్యే అవకాశం ఉందా, లేదంటే ఏదన్నా సమాధానం తొందరగా అంటే క్లోజ్ అయ్యే అవకాశాలు
అంటే సిబిఐ ఇన్వాల్వ్ అయితే మాత్రం ఇన్వెస్టిగేషన్ చాలా ఫాస్ట్ ఉంటుందండి.
ఫాస్ట్గానే ఉంటుంది? అంటే కవిత లిక్కర్ కేసు కూడా ఇప్పటి వరకు ఎటు తేలలేదు. ఆమె నిర్దోషి అని చెప్పి చెప్పలేదు, అటు దోషి అని చెప్పి చెప్తలేదు. ఆ గతంలో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి కేసు కూడా, ఆంధ్రప్రదేశ్ నుండి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కేసు కూడా ఇప్పటివరకు తేల్చినటువంటి దాఖలాలు లేవు.
రైట్. No జగన్మోహన్ రెడ్డి గారి కేసు అంటే అది డిఫరెంట్ అండి.
ఇది ఈ పరిస్థితి ఎట్లా?
అది సిబిఐ రోల్ అయిపోయింది. Now the case is in court. Jaganmohan Reddy గారిది హీరింగ్స్ అవుతున్నాయి.
ఓకే.
ఆయన బెయిల్ మీద బెయిల్ లేదంటే ఆబ్సెంట్ పిటిషన్లు ఫైల్ చేసుకోవడం, ఆయన ఎగ్జామ్షన్ తీసుకుని being status of chief minister ఆయన కోర్టుకి అపీర్ అవ్వకపోవడం అది వేరే.
ఓకే.
కానీ ఈ cases they are still in the process of investigation. Investigation అనేది నేను ఫాస్ట్గా అవుతుంది అని కంపేరేటివ్గా ఎలా చెప్పానంటే, జనరల్గా మీకు ఒక 3 years general police చేసే దాని ఇన్వెస్టిగేషన్ టైం పడితే, సిబిఐ చేస్తే 1 ఇయర్లో అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు సెపరేట్ టీమ్స్ కింద ఫామ్ అయిపోతారు.
అవును.
Their duty is to concentrate only on the specific subject. Daily investigation చేస్తారు, ఇంక వాళ్ళకి అదే పని ఉంటుంది ఆ స్పెసిఫిక్ టీమ్కి.
ఓకే. ఇప్పుడు కేసీఆర్ నిజంగానే కాళేశ్వరంలో దోషి అని ఉంటే తెలంగాణలో ఎట్లాంటి పరిణామాలు ఉండే అవకాశం ఉంటుంది?
అంటే పబ్లిక్ ట్రస్ట్ కోల్పోతారండి. ఇంకా 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు, 1,00,000 కోట్లు అంటే ఒక గవర్నమెంట్ జాబ్ చేసుకునే వ్యక్తి 1 కోటి రూపాయలు కూడా అతని జీవితాంతం ఊడిగం చేసినా చూడలేడు, రైట్?
ఓకే. ఎస్.
అలాంటిది 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులో అవినీతి జరిగింది, అది కేసీఆర్ అనే వ్యక్తి దానికి కారకుడు అని విత్ ఎవిడెన్సెస్ ప్రూవ్ అయితే మాత్రం ఇంకా అతనికే కాదండి, అతని ఫ్యామిలీకి కూడా భవిష్యత్తు ఏమి ఉండదు.
అంటే నిజంగా సిబిఐ ఇక్కడ అంటే ఎట్లాంటి రాజకీయ వ్యూహాలు పన్నకుండా నిజంగా ఉన్నది ఉన్నట్లు చూపిస్తాయని చెప్పేసి భావిస్తూ ఉన్నారు, లేదంటే అలా తప్పిదాలు చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయి రాజకీయ ఒత్తిళ్ళ వల్ల?
లేదండి, సిబిఐ అనే దాంట్లో అయితే ల్యాబ్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఏమి ఉండదు.
ఉండదు.
ఒక్కసారి వాళ్ళు వస్తే కనుక they take the charge. వాళ్ళు ఒక మినిస్టర్ స్థాయి వ్యక్తిని కూడా డైరెక్ట్గా పిలిపించి వాళ్ళకి సమన్ చేసి రమ్మని, their powers are supreme.
okay.
ఎవరి మీదన్నా ప్రొసీడ్ అయిపోవచ్చు వాళ్ళు
అంటే ఇక్కడ కొన్ని కొన్ని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ రెండు అంశాలు ప్రధానంగా అనిపిస్తూ ఉన్నాయి.
విత్ ప్రయర్ పర్మిషన్స్, ఎవరి మీదన్నా.
ఒకటి, కేసు నిరూపణ అయ్యి కేసీఆర్ని అరెస్ట్ చేస్తేనేమో బీజేపీ న్యాయంగా పోయింది, సిబిఐ మీద ఒత్తిడి చేయలేదని చెప్పేసి ఒక వాదన వినిపిస్తూ ఉంది. ఒకవేళ నిజంగానే కేసీఆర్ తప్పు చేసిండు కానీ దాని కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తే వాళ్ళ చీకటి ఒప్పందం బయటపడుతుందని చెప్పేసి, అంటే రెండు ఒకటే అంటే ఒకటే కేసుకు రెండు ఆన్సర్లు చెప్తా ఉన్నారు. ఎట్లా చూసుకోవచ్చు?
అది అవుట్పుట్ బట్టి చెప్పచ్చండి. ఎందుకంటే సిబిఐ వచ్చిన తర్వాత అది చావో రేవో ఖచ్చితంగా అవుట్పుట్ అయితే రావాలి.
ఓకే.
ఎందుకంటే లోకల్ ఏజెన్సీస్ ఫెయిల్ అయినాయి అని ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్తూ రేవంత్ రెడ్డి గారు సిబిఐని ఇన్వైట్ చేస్తున్నామని చెప్పారు
కానీ బీజేపీ తల మీద భారం పెట్టిండని చెప్పేసి అని బయట వార్తలు వినిపిస్తాం.
అంటున్నారు కానండి. బట్ let us speak, మనకి కనిపించేది మాట్లాడుకుంటే బెటర్.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఆయన సిబిఐని ఇన్వైట్ చేయకుండా ఉండుండాల్సింది 100%. Highly sophisticated team, advance technology ఉన్నప్పుడు, ఇంత పకడ్బందీ అయిన పోలీస్ వ్యవస్థ మన తెలంగాణలో ఉన్నప్పుడు, అండ్ మళ్ళీ ఒక ప్రాజెక్ట్ కేసుకు సంబంధించి సిబిఐని ఇన్వైట్ చేయడం, అది ఒక సుప్రీంకోర్టు జడ్జ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా ఇన్వైట్ చేయడం అన్నది అదే కొంచెం కాన్స్పిరసీ అనమాట.
ఓకే ఓకే.
అవసరం ఏముంది అని
ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ను చెత్తబుట్టికే పనిచేస్తే ఆ కమిటీ రిపోర్ట్ అంతా కూడా తప్పు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు రోడ్లు ఎక్కిన సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ కమిటీ పూర్తి స్థాయిలో రాజకీయ అంటే కాంగ్రెస్ హయాంలోనే నడుస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ కోణంలో కూడా సిబిఐకి అప్పచెప్పచ్చు కదా.
అప్పచెప్పచ్చండి. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, అపోజిషన్ లీడర్, అది ఎక్యూజ్డ్ అంటాం మనం, ఎవరి మీద అయితే నేరారోపణ చేయబడిందో ఒక ఎక్యూజ్డ్ ఈ రిపోర్ట్ తప్పు అంటే కోర్టులో ఈ ఛార్జ్ షీట్ తప్పు అంటే కేసు క్యాన్సిల్ కొట్టారు కదా.
అవును. అవును అవును. కానీ ఒకవేళ రేవంత్ రెడ్డి హయాంలో, ఈ ప్రభుత్వం హయాంలో వాళ్ళని అరెస్ట్ చేసినా కానీ అది రాజకీయ ఫేమస్ కోసమే, రాజకీయ కుట్రనే అని చెప్పేసి పోర్ట్రే చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి సిబిఐకి అప్పచెప్పినామని చెప్పేసి వాళ్ళ కొంతమంది చెప్తా ఉన్నారు.
ఈ సిబిఐకి అప్పచెప్పిన ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు ఎక్యూజ్డ్ అని తెలియదు అనుకోండి, వీళ్ళు గిల్ట్ ప్రూవ్ అయింది అనుకోండి, ఖచ్చితంగా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తారు కదా.
ఓకే.
అదే స్టేట్ ఏజెన్సీ చేసిన డైరెక్ట్గా నేను కుడి చేత్తో పెడితేనేంటి, ఎడం చేత్తో పెడితేనేంటి?
ఓకే.
ఇప్పుడు నా స్టేట్ పోలీస్తో నేను అరెస్ట్ చేపిస్తే ఏంటి, సిబిఐని ఇన్వైట్ చేసి వాళ్ళతో అరెస్ట్ చేపిస్తే ఏంటి, ఏదన్నా ఒకటే కదా.
అరెస్ట్ చేయించారు.